పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, పాడెద.
అన్నా, మీరు సైడ్ జరగండి అన్న. అన్నా, నువ్వు చేతులు తీయన్నా.
Happy happy Christmas, merry merry Christmas, happy happy year, happy happy new year.
ఈ సమయంలో ఈ యొక్క నూతన సంవత్సర వాగ్దానాలను సంతకంగాను పాస్టర్ గారు వచ్చి
అన్నా, నా సెల్లు తీయాలి మీరు. పక్కకు రా నువ్వు, పర్లేదంటే ఎట్లా కుదురుతుంది? కొద్ది కొద్ది.
ఎవరు లాగరు లాగి ఇంతసేపు ఆగినావుగా, ఇంతసేపు ఆగినావుగా.
హలో, ఎమ్మెల్యే గారు వాగ్దానాలు తీసుకుంటారు. అందరికీ వాగ్దానాలు అందరూ వినండి, సంఘ పెద్దగా చెప్తున్నాను వినండి.
నువ్వు టచ్ మనం వెళ్ళే.
దిగులు పడపరుతును. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదవ వచనం. ఈ సంవత్సరంలో మరి ఎమ్మెల్యే గారికి, బ్రహ్మానంద గారికి దేవుడు ఆశీస్సులు ఏంటంటే, నీవు దిగులు పడబాకు, నేను నిన్ను బలపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దైవాక్యం. దేవుడు దేవుడు ఎంత తోడుగా ఉన్నాడంటే, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ఈ సంవత్సరం దేవుడు ఎమ్మెల్యే గారికి ఇస్తున్నటువంటి వాగ్దానం, భరోసా. మీరందరూ చప్పట్లు కొట్టండి. దేవుడే బలపరుస్తున్నాడు బ్రహ్మారెడ్డి గారిని. ఇక మనకు దిగులు లేదు. ఇప్పుడు నూతన సంవత్సర క్యాలెండర్స్.
నీకు కృప చూపుదును అనేటువంటి వాగ్దానం ఇచ్చాడు. ఈ సంవత్సరంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మరి కేశవరెడ్డి గారి మీదకి దేవుడు మెండుగా అనుగ్రహించును గాక. ఆమేన్. రెడ్డి గారికి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము, యెహోవా నీ దేశములో నూతన కార్యములు జరిగించుచున్నాడు. ఈ సంవత్సరము మరి అక్కిరెడ్డి గారికి గొప్ప కార్యాలు వారి జీవితంలో జరుగుతాయని దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు. దేవుడు వారిని దీవించును గాక. సైదయ్య సైదయ్య గారికి ఇచ్చినటువంటి వాగ్దానము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మరి సైదయ్య గారికి ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క వెలుగు తోడై ఉంటుంది, దేవుడు ఆశీర్వాదం ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు దీవి పైకి లేవనెత్తుతాడు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. నరసింహరావు గారు గారి వాగ్దానం, భయపడకము, నేను నీకు కేడముగా ఉండేదను. దేవుడు కేడముగా ఉంటాడు. ఆ, భయపడకము, నీ కేడము అంటే ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆ, ఏ పరిస్థితుల్లో అయినా సరే దేవుడు తోడుగా ఉంటాడు. ఆ, మన ఆ, ఆ, వాసు గారికి వచ్చిన వాగ్దానము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మరి ఆయన మార్గాల్లో దేవుడు వెలుగునిస్తాడంట. ఆశీర్వాదకరమైనటువంటి మార్గం ఉంటుంది. నిజంగా దేవుడు నీకు తోడుగా ఉంటే దేవుని యొక్క సహ
ఈ నూతన సంవత్సరం మీ జీవితాల్లో ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక మంచి అభివృద్ధిని, ఆలోచనలని, మంచి భవిష్యత్తుని మరి కలిగి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శాసనసభ్యుడిగా మీరు చూపిన నా గెలుపు కోసం మీరు చూపిన ఆదరాభిమానాలను మర్చిపోలేనని, తప్పకుండా మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం మరి కృషి చేస్తానని, అలాగే ఈ సందర్భంలో మరి పెద్దలు అడిగారు ఈ చర్చి కప్పు నిర్మాణం గురించి. ఈ రోజుకి ఈ రోజు నేను చెప్పను, కానీ మార్చి తర్వాత మీకు మంచి వార్తను వినిపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అందరూ చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే ఈరోజు చెప్పి ఒక మనిషి ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడాలనే తత్వం మాది కాబట్టి మార్చి నాటికి కొన్ని వెసులుబాట్లు వస్తాయి. అది ప్రభుత్వ పరంగా ఒకవేళ కొంత తక్కువైనా మరి సామాజిక పరంగా కూడా తీసుకొని వచ్చి పూర్తి చేసే బాధ్యతని తీసుకుంటామని చెప్పేసి క్రైస్తవ సోదరులందరి సాక్షిగా నేను ఈరోజు నేను మాటిస్తా ఉన్నాను. మరి ఎంతో పెద్ద బాధ్యతనే మీరందరూ నా మీద పెట్టారు. మరి పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ మా బాధ్యతల్ని మేము నిర్వహించడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి అనేక సమస్యలు ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా ఈ నియోజకవర్గాన్ని వేధిస్తూ ఉన్నాయి. అర్హులైన పేదల్ని ఆదుకునే విధంగా భవిష్యత్తులో పరిపాలన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది రాజకీయ సభ కానప్పటికీ మరి మీకు మీ మంచిని ఆకాంక్షించే మీ శాసనసభ్యుడిగా ఆ రెండు విషయాలు చెప్తా ఉన్నాను. ఎల్లప్పుడూ కూడా మాచర్ల పట్టణాన్ని మరి ఆధునీకరిస్తామని, మాచర్ల పట్టణానికి ఒక కొత్త రూపునిస్తామని, ప్రతి ఇంటికి కూడా మరి ఆడబిడ్డలు కష్టపడకుండా మంచినీళ్ళను అందిస్తాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అతి త్వరలో బహుశా వచ్చే సంవత్సరం నాటికి పనులు ప్రారంభమై మరి ప్రతి ఇంటికి నీటి కుళాయి తెచ్చి ఏర్పాటు చేస్తాం. ఈ అస్తవ్యస్తంగా ఉన్న ఈ ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడంతో పాటు రోడ్స్ వైడనింగ్ ప్రోగ్రాం కూడా తీసుకొని అందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం.
పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి మున్సిపాలిటీ చూస్తే పది కోట్ల పైన అప్పుల్లో ఉంది కాబట్టి అభివృద్ధి కుంటుపడింది. వీటిని ఏ విధంగా సరిదిద్దాలని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి యనమదల గ్రామంలో కూడా మరి రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఇటీవల కాలంలో పురపాలక సంఘ శాఖ మంత్రి నారాయణ గారిని గారు కలవటం, వాళ్ళని రిక్వెస్ట్ చేయటం, వారు కూడా కొంత డబ్బు ఇస్తామని చెప్పి చెప్పటం జరిగింది. మాచర్లని పరిశుభ్రంగా అభివృద్ధి పదంలో అందంగా తీర్చిదిద్దుకోవటంలో మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, మీ పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి దాని మీద కూడా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ నూతన సంవత్సరం ఒక నూతన ఉత్తేజాన్ని మీ అందరికీ ఇవ్వాలని ఆ యేసు ప్రభువుని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.